ఓం గం గణపతయే నమః. హనుమంతుడు పంచముఖాల గురించి ఒక కథ రామాయణంలో మనకు కనిపిస్తుంది. ఆ కథ ఏమిటో ఈ వీడియోలో మనం చెప్పుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు రాక్షస వీరులందరూ మరణిస్తూ ఉండడంతో తన మేనమామ అయిన మైరావణుడి సాయాన్ని రావణుడు కోరుతాడు. రామ లక్ష్మణులను మాయావి అయిన మైరావణుడు అపహరించి పాతాళ లంకలో బంధిస్తాడు. వారిని విడిపించడానికి హనుమంతుడు పాతాళ లంకకు వెళ్తాడు. మైరావణ నగరంలోని వివిధ దిక్కులలో ఉన్న ఐదు దీపాలను ఒకేసారి ఆర్పితేనే మైరావణుని చంపడం సాధ్యమని తెలుసుకుంటాడు. ఐదు ముఖాలతో ఆ ఐదు దీపాలను ఊది ఆర్పేస్తాడు. ఆ విధంగా మైరావణ వధ జరిగింది. ఆంజనేయుడు ధరించిన ఆ ఐదు ముఖాలు తూర్పున తన సహజ సిద్ధమైన వానరముఖం, పశ్చిమాన garuda ముఖం, దక్షిణాన నృసింహముఖం, ఉత్తరాన varaha ముఖం, ఊర్ధ్వ దిశలో hayagriva ముఖం. ఇక శివాంశ సంభూతుడైన హనుమంతుడిని పంచముఖాలను శివుడి పంచముఖాలైన ఉద్యోజాత అంటే వానర, అఘోర అంటే garuda, తత్పురుష అంటే varaha, వామదేవ అంటే narasimha, ఈశాన అంటే hayagriva ముఖాలుగా కూడా వర్ణిస్తారు. వానరముఖం అభీష్ట సిద్ధిని, గరుడముఖం దీర్ఘాయువును, వరాహముఖం ఐశ్వర్యాన్ని, నారసింహముఖం శత్రువులపై విజయాన్ని, hayagriva రూపం జ్ఞానాన్ని మోక్షాన్ని కలగజేస్తాయనేది భక్తుల విశ్వాసం. ఇటువంటి పవిత్రమైన, అద్భుతమైన, శక్తివంతమైన హనుమంతుని పంచముఖాల యొక్క చరిత్రను తెలుసుకున్న మీరు కూడా ఎంతో ధన్యులు. మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి జై వీరాంజనేయ అని కామెంట్ చేయండి. ఆ పంచముఖ హనుమంతుని ఆశీస్సులు మీ అందరికీ కూడా పుష్కలంగా లభిస్తాయి.